Welcome to Raj News. నేను శిరీష. కాలం పరిష్కార కార్యక్రమానికి స్వాగతం. కాలాన్ని ఎదిరించలేం, కానీ ప్రతి సమస్యకు ఓ పరిష్కార మార్గం అయితే ఉంటుంది. అది మంత్ర సాధనతోనే సాధ్యమవుతుందనేది చాలా మందికి ఒక నమ్మకం. అలాంటి వారికి ఓ శుభవార్తనే చెప్పాలి. కుటుంబ పరంగా ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఇక విద్య, వివాహ, వ్యాపార, ఆరోగ్యపరంగా ఇలా ఎలాంటి పరిష్కారానికైనా, అంటే సమస్యలు ఏ విధంగా ఉన్నా సరే సమస్యలకైతే ఇట్టే పరిష్కారం దొరికేలా ఈ రోజు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు దేవి ఉపాసకులు YVS Sharma గారు. గురుగారు నమస్తే అండి.
ఆయుష్మాన్ భవ.
గురుగారు చెప్పండి, మామూలుగా మంత్ర సాధన అయితే కనుక జాగ్రత్తలు ఏ విధంగా తీసుకొని పఠించడం జరుగుతుంది?
అక్షస్రపరుసున్ గదేషు పద్మం ధనం కుండికాం దండం శక్తిమసించ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనం చ దైతిం హస్తై ప్రవాళ ప్రభాం సంసేదివమర్దినీం ఇహ సదాం లక్ష్మీం సరోజస్థితాం. మహాలక్ష్మి మొదలుపెట్టారు అప్పుడే కాల్స్. ఇప్పుడు మహాలక్ష్మి మామూలుగా ప్రతి వాళ్ళు కూడా ఏదైనా కోరుకునేది లక్ష్మితోనే ఉన్నది అనేటువంటి భావనతో అంతకుముందు కొంతమంది ఒక సహజంగా లక్ష్మీ పూజ లక్ష్మీ పూజ లక్ష్మీ పూజ అంటూ యూట్యూబ్లో కానీ వీటిల్లో కానీ చెప్పటం, ఆ లక్ష్మీ పూజ ఎంతవరకు ఏమిటి, దానికి మార్గాలు ఏమిటి అవి లేకుండా ఇవన్నీ చెప్పుకుంటూ రావటం. లక్ష్మీ పూజ అంటే ఏం లక్ష్మీ అష్టోత్తరం చేస్తారు, అంతకన్నా ఇంకేం చేస్తారు? ఇదో బాబు ఇది ఆప్చే ఎస్ శుచితి ప్రయతో భూత్వా జూహు యదాజ్యమనోహం సూక్త పంచహశ్చంద్ర శ్రీకామశాస్త్రం చెప్పేతని. ఎప్పుడైతే శుచి శుభ్రత అక్కడ ఉంటుందో ఆటోమేటిక్గా అమ్మవారి అనుగ్రహం ఆ ఇంట్లో ఆ రోజు ప్రవేశించాలని అమ్మవారు చక్కగా సంచారానికి బయలుదేరినప్పుడు ఏ ఇంటి ముందు కళ్ళాపి జల్లి ముగ్గేసి ఉంటుందో అక్కడ అమ్మవారు ఆ ఇంట్లో ప్రవేశించి అమ్మవారు ఎప్పుడు కూడా అనుగ్రహిస్తుంది. కానీ ఇవాళ మనకున్నటువంటి కల్చర్లో ఫ్లాట్స్లో అయిపోయి ఆ ముగ్గు పని మనిషి వచ్చి వేస్తే వేసినట్టు, లేకపోతే అదేం కనపట్టలేదు, వాకిట్లో మనిషి కూర్చునే అవకాశం కూడా ఉండలేదు. కాబట్టి ముగ్గు ప్రాధాన్యత కూడా ఇవ్వటంలా. అలా కాకుండా ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కడ శుభ్రత, ఎక్కడ దీపం వెలుగుతుంటుందో, మెయిన్గా ఒకటి సాధన చేయాలంటే ఇంట్లో దీపారాధన అనేటువంటిది చాలా ముఖ్యం. కొంచెంగా ఒక ఒత్తి వేసి ఒక చిన్న చెంచాడు నూనె పట్టేటువంటిది కాకుండా కాస్త మంచిది ప్రమిద కొంచెం పెద్ద సైజులో తీసుకుని దాంట్లో ఒక లీటర్ తీసుకుంటే నెల రోజులు వచ్చినా వస్తుంది. అట్లా నూనె వేసి దాంట్లో స్నానం చేయంగానే దీపారాధన చేసి తర్వాత టిఫిన్లు చేసుకోండి, భోజనాలు చేసుకోండి, వంటలు ఏమన్నా చేసుకోండి. కానీ అది వెలుగుతూ గనక ఉండేటైతే ఒక్క పుష్పం నీ చేత్తో తీసుకొచ్చి కనుక అక్కడ పెట్టేటైతే అమ్మవారు అమితంగా సంతోషిస్తుంది, అన్నీ అనుగ్రహిస్తుంది. లేకుండా ఈ వంట అయ్యేంత వరకు ఆ అరగంట ముప్పావు గంట దీపం వెలుగుతూ ఉంటుంది, తర్వాత అది కొండకి పోతుంది, మిగతావన్నీ పనులన్నీ అయిపోతూనే ఉంటాయి. ఇది ఎప్పుడు కూడా చాలా తప్పు. దీపం లేని గృహం ఎప్పుడైతే కూడా దయ్యాల కొంప అవుతుంది.
గృహప్రవేశం చేసేప్పటి నుంచి ప్రారంభమైనటువంటి ఆ కొత్త ఇంటికి ఆ దీపారాధన అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. మేము దీపారాధన చేస్తామండి, ఎంతసేపు? అరగంట సేపు కోసమా? అయితే ఎంత ఖర్చులు, ఎన్ని వేలు ఖర్చు పెడుతున్నాం, దాంట్లో ఒక్క ఆ నువ్వుల నూనె కోసం అని చెప్పి ఖర్చు పెడితే తప్ప దీపారాధన నూనె చాలా వస్తున్నాయి. ఇంకెవరెవరో చెప్పారని చెప్పి ఆవు నూనె, వేప నూనె, బిప్ప నూనె ఇవన్నీ కూడా కలిసి పోస్తుంటారు. అదంతా దిక్కుమాలిన పనులు. అంతకంటే వాటి అవన్నీ ఏంటంటే ఒక ప్రయోజనం ఆశించి ఒక ప్రయోగం రూపకంగా చేసేటువంటి ఆ నూనెలు ఉన్నాయి. వాటిని ఆ సంబంధం ఇదిగానే చేయాలి. కానీ నిత్యం అటువంటి నూనెలు, ఆవు నూనెలు లాంటివి నిత్యం పెట్టి మాత్రం దీపారాధనలు చేయకూడదు. ఆ యొక్క నవగ్రహ దేవతల శాంతి కావాలంటే, ఆ నవగ్రహ స్వరూపమైనటువంటి అమ్మవారు తృప్తిపడాలంటే ఆ యొక్క నువ్వుల నూనె మాత్రమే. దానికి కొంతమంది కేరళ అంటే వాళ్ళ కొబ్బరి నూనె ఎక్కువ అందుబాటులో ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె చేస్తుంటారు. దానికన్నా కూడా ఈ నువ్వుల నూనెకి ప్రాధాన్యత ఇచ్చి దీపారాధన చేసుకుంటే అమ్మవారు ఎప్పుడు అనుగ్రహిస్తుంది. అట్లానే మంత్ర సాధన చేసేటప్పుడు దాని మెళకువలకు తెలుసుకోండి ముందు. ఊరికనే మేము నిత్యం లక్ష్మీ పూజ చేస్తామండి, కుంకుమతో చేస్తామండి, ఎత్తో చేస్తాం, ఇది కాదు ముఖ్యం. ఆది శంకరాచార్యులే ఒక్క ఆర్తిగా నా దగ్గర ఏమీ లేదు నాయన భిక్షాటనకి వెళ్ళినప్పుడు ఒక్క ఎండు ఉసిరికాయ ఇచ్చినటువంటి ఆ వ్యక్తికి అనుగ్రహించి ఆయన ఆర్ద్రంగా ఆ అమ్మవారిని ప్రార్థించి ఆ లక్ష్మీదేవిని ఒక్క స్తోత్రం చేస్తే కనక వర్షం కురిపించింది. అదే కనకధారా స్తోత్రం. అది ఎవ్వరు ఒక పండితుడు, ఒక వేదం చదివిన వాళ్ళు రాసినటువంటి కాదు. కనకధారా స్తోత్రం ఆదిశంకరుల నోట్లో నుంచి ఇదిగా వచ్చినటువంటి స్తోత్రం. దాన్ని నిత్యం లక్ష్మీదేవి ముందర పారాయణ చేయటం అలవాటు చేసుకోండి. ఏ కామ్యం ఉన్నా లేకపోయినా మీకు కేవలం డబ్బు వస్తుందనేటువంటి భ్రమ అలా పెట్టుకోకుండా అది స్తోత్రం చేస్తుండండి. ఆ శంకరాచార్యుడు జగద్గురువులు, ఆయన యొక్క సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి ఆది శంకరాచార్యుల అనుగ్రహం తప్పనిసరిగా అందరికీ కలుగుతుంది. అందుకని సాధన
గురుగారు కొంచెం కంటిన్యూ చేసే ముందు కాలర్ కూడా రెడీగా ఉన్నారు.
తీసుకుందాం.
నల్లకుంట నుంచి రమణ గారు అండి. రమణ గారు నమస్తే అండి,
అమ్మా నమస్తే అమ్మా, గురువు గారితో మాట్లాడొచ్చమ్మా?
మాట్లాడండి.
చెప్పండి.
గురువు గారు నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
అయ్యా ఆరోగ్యం బాగుంటలేదండి, నాకు 60 సంవత్సరాలు, ఉదర బాధలు,
<laughs> మీ ఇదేమిటి నక్షత్రం?
ఆర్థిక ఇబ్బందులు, నానా చిక్కుల్లో ఉన్నాను.
మీ నక్షత్రం
స్వాతి నక్షత్రం అండి.
మరి ఇంకా ఏంటి మీకు స్వాతి నక్షత్రానికి ఇంత ఆర్థిక, మీరు చెప్పే ఆర్థిక ఇబ్బందులు ఉండవలసినంత ఇది లేదు వాస్తవంగా. ఏదైనా కానీ మీ పొజిషన్ మీకు తెలుసు కాబట్టి మీరు కాస్త ఆంజనేయ స్వామి ముఖ్యంగా ఆ దేవాలయంలో మీకు చేతమైనంత ఓపికన్నంత వరకు ప్రదక్షిణాలు చేస్తుండండి.
అయ్యా అయ్యా అయ్యా
ఆ హనుమాన్ చాలీసా నిత్యం పారాయణ చేయటం అలవాటు చేసుకోండి.
అయ్యా
ఇప్పుడు ద్వితీయంలో కుజుడు వచ్చున్నాడు కాబట్టి ఆ కేతు వచ్చున్నాడు కాబట్టి మీకు కేతు ఒక్కడే కాపాడగలిగినటువంటి వాడు.
అయ్యా అయ్యా అయ్యా.
మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకుండా మిమ్మల్ని మీకు మానసికమైనటువంటి, ఆర్థికమైనటువంటి, శారీరకమైనటువంటి అన్ని వీటి నుంచి కూడా బయటపడేస్తాడు. All the best, carry on.
అలాగేనండి ప్రేక్షకులు మీరు గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ లైవ్లో కాల్ కలవకపోయినా, ఒకవేళ మాట్లాడేటప్పుడు గురువుగారు చెప్పింది అంటే అర్థం కాలేదు, దీనికి ఇంకా సమస్య ఉంది, దీన్ని నెరవేర్చుకోవాలి, ఏ విధంగా పరిష్కార మార్గం చూపబడతారు అనుకుంటే కనుక స్క్రీన్ పైన ఏవైతే నంబర్స్ కనిపిస్తున్నాయో అవి గురువు గారి పర్సనల్ నంబర్స్. మీరు మార్నింగ్ టైంలో కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఒకవేళ నేరుగా కలవాలన్నా కూడా అడ్రస్ మీకు డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేసి గురుగారితో మాట్లాడవచ్చు. అలాగే నెక్స్ట్ కాలర్ అండి దేవి గారు. దేవి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా ఆయన గారి గురించి.
ఓకే, తన నక్షత్రం తెలుసా?
పునర్వసు నక్షత్రం అండి.
ఓకే,
ఎన్నో పాదం అమ్మా?
పునర్వసు నాలుగో పాదం అండి.
అబ్బా, ఏం చేస్తున్నాడు?
ప్రస్తుతం ఏం చేయటం లేదండి. ఇది స్టాక్ మార్కెట్ చేస్తున్నారండి, అసలు బాగోటం లేదు.
ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నాడు స్టాక్ మార్కెట్?
ఒక 2-3 ఏళ్ళ నుంచి చేస్తున్నారండి.
మీ మ్యారేజ్ ఎన్నాళ్ళు అయింది?
25 సంవత్సరాలు అయిందండి.
20 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇదే చేస్తున్నాడు, చేయట్లేదు కదా, 3 ఏళ్ళు పట్టేనా?
అప్పటి ముందు డ్రైవింగ్ అండి, వ్యాన్ ఒకటి ఉండేది.
ఈయనకి చెడు స్నేహాలు చాలా ఉన్నాయమ్మా, ఖచ్చితంగా నువ్వు అవునో కాదో చెప్పు. అర్థమైందా? అవునా కాదా?
ఇలా ఎక్కడికి వెళ్ళరండి.
ఇంట్లో వాళ్లే మంచివాళ్ళు కాదు, శత్రువులు ఆయనకి, బయట వాళ్ళందరూ మంచివాళ్లే. ఆయన సైకాలజీ అటువంటిది. అటువంటి మనిషిని నేనుగా ఏమి సలహా చెప్పగలిగినంత వాడిని కాను. ఆయన్ని భగవంతుడే కాపాడాలి. All the best.
అంటే మీరు చెప్తున్నారు భగవంతుడు కాపాడాలని, వీళ్ళకి ఏమైనా పారాయణాలు చేయడం కానీ పూజ చేయడం?
పాపం అమ్మాయి it seems looks to be uneducated. ఏం సాధన చేసుకోగలుగుతుంది? నేను చెప్తాను, వాళ్ళు బాగానే ఉంది. ఏం వెళ్ళి సాధన చేయగలుగుతారు? వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రదక్షిణాలు చేసుకుంటే ఆయన పోడే, ఆ మనిషి పోయే రకం కాదు. అందుకని కోపం వచ్చిన కొన్ని కొన్ని ఏంటి కఠినంగా ఉంటాయి, చెప్పేటువంటి వాస్తవాలు చెప్పేటప్పుడు కొంచెం కఠినంగా ఉంటాయి నిర్ణయాలు. అవి కూడా వాళ్ళు కూడా పునః సమీక్షించుకోవాలి. అటువంటిప్పుడు ఏంటంటే వచ్చి కనుక పర్సనల్గా కలిస్తే కొంత ఒకటి ఏదో ఒకటి మార్గం ఆలోచించి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడైతే 1 minute టైంలో no I cannot answer for each and everybody.
అవును.
చెప్పు తర్వాతమ్మా.
నెక్స్ట్ సాయికృష్ణ గారు హైదరాబాద్ నుంచి. సాయికృష్ణ గారు నమస్తే అండి. సాయికృష్ణ గారు
హలో, అవునండి.
చెప్పండి స్వామి, చెప్పండి.
చెప్పండి.
సార్, నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నానండి.
Very good.
అదే ఆరోగ్యం గురించి చెప్తున్నాను.
ఎంత మీ వయస్సు? మీ వయస్సు ఎంత?
నాది 40 years అండి.
40.
40 ఇయర్సేనా?
40 అండి.
ఏం చేస్తున్నారు మీరు?
నేను బిజినెస్ అండి.
ఇంజనీర్.
నేను బిజినెస్ చేస్తున్నానండి.
బిజినెస్ చేస్తున్నారా?
అవునండి.
ఓకే.
ఏం బిజినెస్ మీరు చేసేది?
మాది కన్సల్టెన్సీ బిజినెస్ సార్.
మీ నక్షత్రం?
చిత్త నక్షత్రం అండి.
అరే బాబు, బాబు, ఏం చెప్పాలి మీకు. మీరు ఒకసారి హైదరాబాదే కాబట్టి నాకు ఇంటి దగ్గర కలవండి, కొంచెం మీ హెరాస్కోప్ డీటెయిల్డ్గా చూసి మీకు తర్వాత ఫర్దర్గా ఏం చేయాలో చెప్పగలుగుతాను. Carry on, all the best.
చూడండి, గురువుగారు ఏదైతే పరిష్కార మార్గాలు చెప్పాలి, నిజంగా మీకు సమస్యలు ఉన్నాయి అనుకుంటే ఒక కాల్ చేయడంలో తప్పు లేదు. తన పర్సనల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు నేరుగా మాట్లాడవచ్చు. ఒకవేళ అపాయింట్మెంట్ తీసుకొని అడ్రస్ తెలుసుకొని అడ్రస్లో మీరు మీట్ అవ్వచ్చు. అడ్రస్ కూడా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది కాబట్టి మీరు నేరుగా గురువుగారి ఆఫీస్లో కలవచ్చు అనమాట. నెక్స్ట్ రామకృష్ణ అండి, వేములవాడ నుంచి. రామకృష్ణ గారు నమస్తే అండి. రామకృష్ణ గారు కాల్ కట్ అయినట్టుంది గురుగారు,
అయ్యా రామకృష్ణ గారు, చెప్పండి
కాల్ కట్ అయినట్టుంది. మీరు సుబ్రహ్మణ్యం గారు మరొక కాలర్. సుబ్రహ్మణ్యం గారు సూర్యాపేట నుంచి.
చెప్పండి
సుబ్రహ్మణ్యం గారు
నమస్కారం అండి.
చెప్పండి సార్.
గురువు గారు, నాకు నక్షత్రం తెలీదు, నా పేరు సుబ్రహ్మణ్యం.
మీరు దయచేసి ఇంటికి ఫోన్ చేయండి. మీరు మధ్యాహ్నం టైంలో ఫోన్ చేస్తే మీ ఆ డేట్ ఆఫ్ బర్త్ ఉందా కనీసం?
ఆ డేట్ ఆఫ్ బర్త్ తెలుసు గురుగారు.
ఆ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే అప్పుడు మీ దాన్ని హెరాస్కోప్ తీయటానికి వీలవుతుంది. దాన్ని బట్టి మీ సమస్య ఏంటో కూడా అప్పుడే నేను సెటిల్ చేయగలుగుతాను. మీరు పర్సనల్గా వచ్చి చేసుకుంటే బెస్ట్, దాన్ని 1000 times best. ఇప్పుడు సామాన్యంగా పర్సనల్గా రమ్మన్నారంటే ఏ వేలకు వేలు దోచుకుంటారేమో అని చెప్పి ఒక దురభిప్రాయం పబ్లిక్లో ఉంది.
ఓకే.
ఒకవేళ ఆ ప్లేస్లో నేనున్నా కూడా అట్టే అనుకుంటారు, ఎవరన్నా పిలిపించారు అంటే ఏ 10,000 ఛార్జ్ చేస్తారేమో ఇట్లా. నాకు అలాంటి అత్యాశలు లేవు. దయచేసి అలా ఎవరు అనుకోవద్దు. మీరు రండి, మీ స్థితికి తగ్గట్టుగా. నేనే ప్రజాసేవ చేయటం లేదు రాజకీయాలు చెప్పే మాటల మాదిరి. నేనేమి నా సర్వీస్కి మీకు అమ్మవారు మీకు ఏదైతే చెప్పిందో, మీకు నేను చెప్తున్నంత క్వశ్చన్స్కి ఆన్సర్స్కి అమ్మవారు చెప్తుందే మీకు చెప్తున్నాను. అలాగే మీకు అమ్మవారు ఎంత ఇవ్వమని చెప్పిందో అంత మీరు ఇవ్వవచ్చు. దీని గురించి ఏమి ఖచ్చితంగా మీరు ఇంత అమౌంట్ నాకు గూగుల్ పే చేయండి, లేకపోతే పట్టుకుని నా ఇంటికి రండి అని మాత్రం నేను ఎవరికి సజెస్ట్ చేయను. నాకు అంతటి అత్యాశని కాదు, నాకు అంతటి ఆలోచన విధానం నాది అలా ఉండదు. All the best.
అలాగే వనపర్తి నుంచి అరుణ గారు. అరుణ గారు నమస్తే అండి.
హలో,
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా గురించి అండి.
ఓకే, మీ నక్షత్రం, మీ పేరు?
నా పేరు బాలు మహేంద్ర, నక్షత్రం వచ్చి మూల నక్షత్రం.
ఓకే,
ఎన్నో పాదం?
సార్
మూలా నక్షత్రం ఎన్నో పాదం అండి?
మూడో పాదం.
Very good. ఏం చేస్తున్నారు మీరు?
నేను బిజినెస్ సార్.
అచ్చా, ఎట్లా ఉంది ఇప్పుడు బిజినెస్?
సార్ బిజినెస్ బాగలేదు సార్.
ఏం బిజినెస్ అది మీరు చేసేది?
Real estate sir.
ఏంటిది?
Real estate.
Real ఎస్టేటా?
Real estate sir.
Real estate మీకు క్లిక్ అవుతుంది కానీ, ఎందుకంటే కుజుడు మీకు ఫేవర్గానే ఉంటాడు. ఇప్పుడు అందులో ఈ సంవత్సరం నిన్న ప్రారంభమైంది కూడా కుజుడే రాజు కాబట్టి రియల్ ఎస్టేట్లో మీకు వస్తుంది. గత 9 సంవత్సరాలుగా పడినటువంటి ఇబ్బందుల నుంచి తొందరలోనే మీరు విముక్తులవుతారు.
Sir
అది చేసుకోండి.
అవును సార్, కరెక్ట్
మీ మాటగారితనం, మీ యొక్క తెలివితేటలు, బట్ బీ కేర్ఫుల్. ఎవరైనా కానీ అత్యాశ పెట్టి ఏదైనా ఇంత పెట్టుబడి పెడదామంటే మాత్రం దయచేసి పెట్టకండి, ఎవరికి అప్పు ఇవ్వకండి. అది మాత్రం మీ చేతికి తిరిగి రాదు.
సార్.
మీకు ఆటోమేటిక్గా మీరు పెట్టిన డబ్బులు వృధా అయిపోతాయి. మీరు కేవలం ఒక మనిషిగా వర్క్ చేయడానికి మాత్రమే ఇది చేసుకుని దాని మీద లాభాన్ని ఆశించండి. అప్పుడు డెఫినెట్గా ముందు 10 సంవత్సరాల వరకు కూడా మీ పీరియడ్ చాలా బాగుంది, మీరు పైకి వస్తారు. All the best.
Thank
Vemulawada నుంచి రామకృష్ణ గారు. రామకృష్ణ గారు
చెప్పండి మేడం.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
మీ నక్షత్రం?
నాది పునర్వాసు నక్షత్రం, 4వ పాదము, కర్కాటక రాశి.
ఓ,
ఏ నక్షత్రం?
పునర్వసు నక్షత్రం 4వ పాదం.
ఏం చేస్తున్నారండి మీరు?
ఇప్పుడు 4వ.
మీరేం చేస్తున్నారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేయట్లేదు, ఖాళీగా ఉన్నానండి. ఇంతకుముందు బిజినెస్ చేసినాను,
ఏం బిజినెస్ చేశారు?
రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినాను.
రియల్ ఎస్టేట్ మీకు అంత క్లిక్ కాదండి. మరి ఎలా దాంట్లో దిగారో నాకు అర్థం కావట్లేదు. అయితే మీ యొక్క సర్కిల్ని కూడా కొంచెం తగ్గించుకోండి. మీకెవరు లేని సమయంలో పెట్టేవాళ్ళు ఎవరు లేరు, మీ దగ్గర నుంచి తిని వెళ్ళేవాళ్ళే. కానీ మెరవపు మాటలు చెప్పి మీ నుంచి వాళ్ళు లాభం ఆశించి వాళ్ళు లాభపడతారు కానీ మీకు ఎవ్వడు చేసేవాళ్ళు లేరు. కాబట్టి ఇంట్లో వాళ్ళని సంప్రదించండి. సంప్రదించి తగిన సలహా మీరు తీసుకోవడం అలవాటు చేసుకుంటే మీరు భవిష్యత్తులో వృద్ధిలోకి వస్తారు. All the best.
ఓకేనండి, మనం ఆదిశంకర గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. దానికంటే ముందు నేను అది మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నాం, కానీ కాలర్స్ అయితే కాల్ చేస్తున్నారు. మహేందర్ రెడ్డి అండి, హన్మకొండ నుంచి. మహేందర్ రెడ్డి గారు
మేడం.
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించే తెలుసుకోవాలి.
చెప్పండి, మీ నక్షత్రం?
ఉత్తర రెండో పాదం
ఓకే, చెప్పండి ఇప్పుడు ఏంటి మీకు సమస్య?
మేడం. ఉత్తర రెండో పాదం మేడం.
Yes yes.
Okay, చెప్పండి మీ సమస్య ఏంటి?
అంటే ఈ సంవత్సరం ఎట్లుంటుంది అనే దాని మీద.
అయ్యా, నేను ఈ ఏదో మన దీనికి సంవత్సర శుభ ఫలితాలు చెప్పడానికి పంచాంగ శ్రవణం చేయడానికి నేను రాలేదు. ఇలా మొదలుపెట్టానంటే ప్రతి ఒక్క నక్షత్రం వాళ్ళు, ప్రతి ఒక్క రాశి వాళ్ళు మాకు ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందని అడుగుతూ ఉంటారు. ఆదాయం 5, వ్యయం 11 అంటే 11 ఎక్కడి నుంచి తెస్తాం, నాకు లాస్ కదా అనుకుంటారు. ఇవన్నీ భ్రమలు కల్పించేటువంటిదే కానీ లక్షల కోట్ల మందిలో ఆధారపడుతుంది కానీ పంచాంగం ఏ ఒక్కడికో సొంతం కాదు. కాబట్టి మీ ఇండివిజువల్ హెరాస్కోప్ మీరు వచ్చి చూపించుకుని దాంట్లో మీ జాతకరీత్యా ఈ సంవత్సరం ఏ ఏ గ్రహాలు యోగిస్తాయి, ఎక్కడ ఎక్కడ ఏమైనా దెబ్బతినే అవకాశం, ఇంతకుముందు ఎవరో అడిగినా కూడా కొంచెం జాగ్రత్త పడండి మనీ ఫ్యాక్టర్లు అని చెప్పిన కారణం అదే. అవి మీరు ఆలోచించుకోవాలి. కానీ ఇట్లా ఈ సంవత్సరం ఎలా ఉంటుంది దయచేసి అడిగి నన్ను ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. All the best.
అలాగే వెస్ట్ గోదావరి నుంచి రాము అండి. రాము గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మా.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
గురువు గారు నాది మకర రాశి అండి.
చెప్పండి.
మకర రాశి అండి.
నక్షత్రం?
ఎస్ గోదావరి అండి. మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం అండి.
ఓకే, ఎన్నో పాదం?
ఎన్నో పాదం చెప్పలేనండి. ఉత్తరాషాఢ నక్షత్రం
సరే పర్లేదు చెప్పండి. మీ ప్రాబ్లం ఏంటి?
అయ్యా.
మీ ప్రాబ్లం ఏంటి?
ఉత్తరాషాఢ
మీ సమస్య ఏమిటి?
మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారండి? ఆరోగ్య సంబంధించా, లేకపోతే ఏదైనా జాబ్ కోసం చూస్తున్నారా, బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారా, దేనికోసం అడగాలనుకుంటున్నారు గురువు గారిని?
దింపేవాడిని, అదేం లేదండి.
మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారండి?
ఏమీ లేదా?
ఆరోగ్య సంబంధించా, లేకపోతే ఏదైనా జాబ్? టీవీ వాల్యూమ్ తగ్గించుకోండి రాము గారు.
ఇసుక కంకర దింపుతాడండి. ఇసుక కంకర వ్యాపారం చేస్తానండి.
ఇసుక కంకర వ్యాపారం చేస్తున్నారు, ఓకే.
అవును, ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంటి నాయనా?
అది లేదండి, ఇప్పుడు ఖాళీగా ఉన్నానండి.
ఖాళీగా ఉన్నావంటే ఏలినాటి శని ప్రభావం నీ మీద బాగా పడుతుంది.
అవునండి.
ఇంకో 2.5 సంవత్సరాల పాటు ఇబ్బందుల పాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త పడటానికి కాస్త తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం అలవాటు చేసుకో ముందు. కాస్త కనీసం సంవత్సరంలో 2 సార్లన్నా వెళ్ళి రావడానికి అప్పో సప్పో చేసిన కనుక నీకు వెళ్ళాలనే ప్రపోజల్ కనుక ఉంటే ఆ భగవంతుడు నిన్ను అనుగ్రహించి అక్కడ పిలుచుకుంటాడు. లేదు ఏదో వెళ్తే వెళ్దాంలే చూద్దాం గురుగారు చెప్పాడనే మాటతో మాత్రం అట్లా ఆలోచించకు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి నువ్వు వెళ్ళి రాగలిగితే నీకు టర్నింగ్ పాయింట్ వస్తుంది. All the best.
అలాగే సూర్యాపేట నుంచి శాంతి గారండి. శాంతి గారు నమస్తే అండి. శాంతి గారు, ఎస్ లైన్ కట్ అయింది. గురుగారు నాకు ఆదిశంకర గురించి చెప్తున్నారు, కనకధార స్తోత్రం ఏ విధంగా వచ్చింది అనేది ఒకటి చెప్తున్నారు కదా, దాని గురించి కంటిన్యూ చేయండి.
ఈ కనకధార స్తోత్రం అనేది అతి ఉత్తమోత్తమైనటువంటి, దానిలో ఇవాళే సాయంత్రం కల్లా డబ్బులు ఏమొస్తాయని ఆలోచన పెట్టుకోకుండా ఈ కనకధార అట్లా ఆ బంగారం వర్షం లక్ష్మీదేవి కురిపించినటువంటి నమస్తునాడీక నిభారణాయే అని చెప్పేసి చెప్తుంది ఒక్కొక్క స్తోత్రం, ఆణిముత్యాలు అవన్నీ కూడా. కాబట్టి ఈ కనకధార స్తోత్రాన్ని ఏ గృహిణి అయినా సరే, ఏ మగవాడైనా సరే, చక్కగా ఆడవాళ్ళే చేయాలని లేదు, మగవాడైనా సరే పొద్దున సాయంత్రం ఒక సమయంలో కాస్త స్నానం చేసి కూర్చొని పారాయణ చేస్తుంటే 10 నిమిషాలు పడుతుంది ఇది. దాని మీద ధ్యాస ఉంచి మామూలుగా ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా, బండి మీద వెళ్తున్నప్పుడు కూడా అది ఆ శ్లోకాలు కనుక నోటికి వచ్చినాయంటే ఒక్కోటి చదువుకుంటూ ఉండవచ్చు. అది ఎంతో కూర్చుని కుంకుమలు తీసుకుని పళ్ళు నైవేద్యాలు పెట్టుకుంటూ ఇవన్నీ ఆరాధన చేశామనే అన్నిటికన్నా 1,00,000 రెట్లు నిత్య స్మరణ, టోటల్గా రోజంతా కూడా ఆ కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసేటువంటి అలవాటు కనుక చేసుకున్నట్టయితే చక్కగా లక్ష్మీదేవిని ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. అది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
అట్లనే ఇప్పుడు మన రుద్రుడికి కావలసినటువంటిది ఈ యొక్క రుద్రాభిషేకం చేసేటువంటి నమక చమకాలు. ఈ నమక చమకాలు పారాయణ కూడా తెలిసిన వాళ్ళు చాలామంది నోటికొచ్చిన వాళ్ళు అసలు ముందు స్మార్తం విద్య చెప్పేటప్పుడు రుద్రుడితో దాంతోనే ప్రారంభిస్తారు. ఈ నమక చమకాలు వాళ్ళ చేత అధ్యయనం చేయిస్తారు. ఈ నమక చమకాలు కనుక హ్యాపీగా కూర్చుని ఒక బండి మీద వెళ్తున్నా కూడా ఒక 20 నిమిషాల సేపు, అంటే ధ్యాస ఎటో డ్రైవింగ్లో ఎటో పోతుందని భయపడాల్సిన అవసరం లేదు, ఆ భగవంతుడే కాపాడుకుంటాడు. అది గనక చేయటం గనక మొదలు పెడితే ఆ మంత్ర సాధన, ఆ యొక్క రుద్రుడి యొక్క రుద్రుడే ఐశ్వర్యప్రదుడు, ఆ ఐశ్వర్యాన్ని ఇచ్చే ఆయనే ఆయన. కాబట్టి ప్రతివాడికి కూడా అది చాలా ఉపయోగపడుతుంది. అట్లనే అందుకనే శివాలయం కట్టమని అది చెప్పే కారణం అంటే ఆలయంలో అభిషేకం చేసేటప్పుడు దాని పద్ధతులు వేరుగా ఉంటాయి. నువ్వు తాను రుద్రుడైతే కానీ రుద్రుడికి అభిషేకం చేసే అర్హత లేదు మనిషికి. కాబట్టి రుద్రత్వాన్ని ఆపాదించుకొని ఆ ఏకాదశి రుద్రం చేసినా ఒక రుద్రం చేసినా కూడా ఆ మనిషి దీంతోనే అంగన్యాస కరన్యాసాలు అవన్నీ చేసిన తర్వాత ఆ లఘువుగా లఘున్యాసం అంటారు, ఏ వీటితో చేసుకుంటూ కనుక అలవాటు పడితే చాలా ఇదిగా ఉపయోగకరంగా ఉంటుంది. ఉత్తరోత్తర వాళ్ళకి దాని నుంచే అన్ని మంత్ర సాధనలు కూడా భగవంతుడే నిర్ణయిస్తాడు. ఇంకా కొంతమంది ఏం చెప్తుంటారంటే మాకెవరు గురువు అంటూ ప్రత్యేకంగా లేరు, ఒక మంత్రం ఏదో పుస్తకంలో చూశారు, బాగుందని తెలిసింది, అది చేసుకుందామని అనిపించింది, అది చక్కగా రాసి శివుడు ముందర పెట్టి నాయనా నీ అనుగ్రహం నేను చేస్తున్నాను అనేటువంటి విధంగా కూడా ఆ పారాయణలు కానీ స్తోత్రాలు కానీ మంత్రజపాలు కానీ అన్నీ చేసుకోవచ్చు. అందుకనే
అలాగే హైదరాబాద్ నుంచి శ్రవణ్ గారు అండి. శ్రవణ్ గారు నమస్తే అండి.
గీతా హలో నమస్కారం అమ్మా.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా అబ్బాయి శ్రవణ్ కుమార్ నుంచి అమ్మా.
ఓకే, తన నక్షత్రం?
శతభిష నక్షత్రం అమ్మా.
ఓకే, గురుగారితో మాట్లాడండి.
ఏం చేస్తున్నాడండి? ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు లండన్లో అదే యూకేలో ఉండండి. ఒక 2 years 2.5 years అయింది.
Very good.
ఆ అబ్బాయి యూకేలో ఉన్నాడు, కంప్యూటర్ సైన్స్ పనిచేస్తున్నాడు.
Okay okay.
కానీ ఎంత చేసినా కూడా ఆస్ట్రేలియాకి 3.5 years అయింది సార్. ఎంత చేసినా అక్కడికి అన్ని సబ్మిట్ చేసినా కూడా ఇంతవరకు అక్కడికి రావట్లేదు.
ఎంత చేసినా
ఆరోగ్యరీత్యా కొంచెం బాగుంటలేదు, అప్పుడప్పుడు కొంచెం కోపం ఎక్కువ ఉంది, దాని గురించి తెలుసు
అదే నేను చెప్పబోయేదే, ముందు మీరు అడగకుండా ముందు చెప్పే మాట అది చెప్పేవాడిని. అతనికి ఆ ఉన్నటువంటి నక్షత్ర ప్రభావం అది తాత్కాలికంగానే ఉంటుంది, అది ఏం పర్మనెంట్గా ఉండదు అతనిలో ఆ కోపం.
సార్.
కానీ అవతల వాళ్ళు హర్ట్ అయిపోతారు ఇమ్మీడియట్గా. ఇతనికి ఏదైనా రెస్పాన్స్ ఇవ్వాలన్నా రిప్లై ఇవ్వాలన్నా కూడా తనకి తాను అందరి నుంచి దూరం అవుతున్నాడు. ముందు ఆ లౌక్యం కనుక కాస్త నేర్చుకుంటే, మరి యూకేలో ఉన్నా యూఎస్లో ఉన్నా ఇంకెక్కడున్నా కూడా మనిషికి అన్ని విధాలా ఈవెన్ రేపొద్దున కట్టుకున్న భార్యతో కూడా కలిసి రావాలి అంటే ఆ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రాకుండా ఉండాలి అంటే ఇది చాలా ఉత్తమమైనటువంటి, అది అత్యవసరమైనటువంటిది. కాబట్టి ముందు ఆ కోపాన్ని తగ్గించుకోమనండి. అతను మంచి పొజిషన్లో ఉన్నాడు, అదృష్టవంతుడు. ఇంకా ఇప్పుడు రాబోయే సాటర్న్ సంచారం కూడా శుభప్రదంగా ఉంది కాబట్టి అతని గురించి మీరు అంత వర్రీ కావాల్సినంత అవసరం మాత్రం ఏముండదు. All the best.
అలాగేనండి. శ్రీకాకుళం నుండి శారద గారు. శారద గారు నమస్తే అండి. శారద గారు, ఎవరైనా సరే ఒకవేళ లైవ్లో కాల్ కలవట్లేదు, కాల్ చేసినా కూడా గురువుగారు చెప్పే పరిష్కారం అంత సబబుగా అనిపించట్లేదు అంటే కనుక మీరు స్క్రీన్ పైన ఏదైతే నంబర్స్ కనిపిస్తున్నాయో అవి గురువుగారి పర్సనల్ నంబర్స్. ఆ నంబర్స్కి మార్నింగ్ టైంలో కాల్ చేయండి. ఒకవేళ నేరుగా కలవాలి అనుకుంటే కూడా అడ్రస్ డిస్ప్లే అవుతుంది. అడ్రస్లో కూడా మీరు గురువుగారిని కలిస్తే మీకు ఉన్నటువంటి సమస్యల గురించి పరిష్కారం అయితే చేయడానికి ఉంటుంది. మొత్తానికి గురుగారు ఏదైనా నిత్య ఆరాధన అనేది కంపల్సరీ చేసుకోవాలి. స్తోత్రాలు పఠిస్తూ ఉంటే కనుక మీ ధ్యాస అనేది మీ పనిలో మీరు నిమగ్నమై ఉన్నా కూడా దేవుడే చూసుకుంటారు అని చెప్తున్నారు. ఏం చెప్తారండి స్తోత్రాల పఠన గురించి? అంటే కనకధార స్తోత్రం ఒకటి చెప్పారు, నమక చమకాల గురించి చెప్పారు.
ఇప్పుడు ఎందుకు దుర్గా స్తోత్రాలు ఉన్నాయి, ఏదైనా అనేక రకాలు ఉన్నాయమ్మా. ఏదన్నా కానీ అన్నీ ఏమన్నా కానీ అమ్మల కన్నాయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఇవన్నిటికీ కూడా మూలాధారం అమ్మ అనేటువంటిదే. ఇప్పుడు మీకు నీకైనా ఏదైనా నాకైనా అవసరం వచ్చినా దెబ్బ తగిలినా ఏం జరిగినా అమ్మా అని చెప్పిన అంటారే కానీ అయ్యా అని ఎవడండు.
ఎస్,
కాబట్టి శివశక్తులు రెండూ ఒకటే. ఆ పార్వతీ పరమేశ్వరుని అభేదంగా ఈ తేడా లేదు అన్నట్టు చూసేటప్పుడు బ్రహ్మవిష్ణు మహేశ్వరుల్లో అక్కడ లక్ష్మీనారాయణులు అంటారు, ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు అంటారు, వాణి హిరణ్యగర్భులు అంటారే కానీ ఎంతసేపటి బ్రహ్మ సరస్వతి అని కానీ నారాయణుడు లక్ష్మి అని కానీ ఎందుకు చెప్పట్లేదు అంటే ఆధిపత్యం యుగధర్మంగా ఇప్పుడు మనకి మిగతా యుగాల గురించి మనకి తెలియదు, యుగధర్మంగా మాత్రం తప్పనిసరిగా ఇంటి స్త్రీకే ఉంటుంది. కాబట్టి ఎక్కడ కలకంటి కన్నీరు అడిగినా, ఎక్కడ ఎవరి భార్య ఎప్పుడైతే ఏడవకుండా ఉంటుందో, కంటనీరు పెట్టేట్టుగా మగవాడు ప్రవర్తించకుండా ఉంటాడో అప్పుడు మాత్రమే ఆ ఇంట్లో శ్రేయస్సు కలుగుతూ ఉంటుంది. ఒకవేళ అంటే కోపం రాదా మొగుడు అనడా అంటే అనొచ్చు, అందరికీ వస్తుంది. ఈవెన్ నా 77 ఏళ్ళు వచ్చి నాకు వస్తుంది, కోపం రాదని కాదు. అయితే ఏంటంటే కొంచెం కంట్రోలింగ్, అవతల వాళ్ళు బాధపడి నాకు వచ్చింది ఏమిటి అనేటువంటి కొంచెం వితరణ కనుక చేస్తున్నట్టయితే ఆ మొగుడికి సహకరించాలి అని చెప్పేటువంటి భావన ఆ స్త్రీలో కూడా కలుగుతుంది. అదే మీ ఇంటికి సపోజ్ నేను మీ ఇంటికి వచ్చాను, వచ్చినప్పుడు ఆ బయట నుంచి నీ భర్తతో నాకు పరిచయం ఉంటే బయట నుంచి బయట కాఫీ తాగి చెరువు రోడ్లో వెళ్ళిపోవచ్చు.
ఇంటికి వచ్చినప్పుడు ఏమ్మా కులాసాగా ఉన్నావంటే ఆ అమ్మాయి అన్నీ సంతోషించి కాస్త కాఫీ గీఫీ ఏదో పెట్టి మళ్ళీ వస్తుండ నా అన్నయ్య గారునో మా బాబాయ్ గారునో ఏదో పలకరిస్తుంది. కాబట్టి ఆ అమ్మవారికి చేసేటువంటి ఏ సేవ అయినా కూడా ఎప్పుడూ అందరికీ యోగించేటువంటిది. దీనికేదో మేము ఆ గుడిలోకి వెళ్తామండి, ఈ గుడిలోకి వెళ్తామని చెప్పవచ్చు. వెళ్ళండి, ఏ గుడైనా దేవుడు ఒకడే, చివరికి చేరేది ఒకటే మార్గం. అయితే మేము సాయిబాబా గుడికి వెళ్తామండి, సాయిబాబా గుడిలో కొన్నవాడు పక్కింటి వాడు స్కోడా కారు కొన్నాడు కాబట్టి ఇక్కడ నేను కొనలేదే అని కాదు కావాల్సింది. అందుకని అలా అనుకుడు గురువే సర్వలోకాన, ముందు గురువుతో ప్రారంభమైనటువంటిది ఆ దత్తాత్రేయుడితో ప్రారంభమైనటువంటి విద్య ఆ గురు విద్య. అక్కడి నుంచి అది నిత్యం మరి అంత ఓపిక కనుక ఉండేటైతే దత్తాత్రేయ చరిత్రలు పారాయణ చేసుకోవడం, లేకపోతే సాయిబాబా చరిత్ర పారాయణ చేయడం, ఇలాంటిది ఒక అరగంట దీనికోసం దైవ కార్యకలాపాని కోసమని ప్రతివాళ్ళు కనుక మార్నింగ్ టైంలో అది కనుక ఫ్రెష్గా ఉండేటువంటి టైంలో వీటన్నిటికంటే ముందు నేను ఇదివరకు కూడా చెప్పాను, మంచం దిగుతుండగానే ముందు నాయన గణపతి దేవ ఇవాళంతా నువ్వు నాకు ప్రశాంతంగా ఉండేటట్టుగా అనుగ్రహించు అంటే ఏ చికాకులు రాకుండా ఆ రోజంతా, రేపటి సంగతి కాదు, రేపు నువ్వు ఉంటావు నీకే తెలియదు, నిర్ణయం ఆ పరమేశ్వరుడు. కాబట్టి ఈ రోజంతా కూడా ఆ భగవంతుడు ఆ యొక్క గణపతి, అందుకనే ఏ విద్యలు చేసినా కలో చండీ వినాయక అన్నాడు, కలో వెంకటేశ్వర. ఇప్పుడు ఎక్కడున్నా గణపతి లేకుండా ఏ మంత్ర విద్యలో ఉండవు. ముందు గణపతికి అలా అలవాటు చేసుకుంటే దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏం చెయ్యాలి, ఏం చేయించుకోవాలి అనేటువంటిది ఆ భగవంతుడు నిర్ణయించుకుంటారు. కాబట్టి ఎవరైనా శ్రేయస్సుకో ఎవరో గురువు అక్కర్లా ప్రత్యేకంగా, నీకు నువ్వే గురువు, నీ అంతరాత్మే గురువు. కాబట్టి స్వబుద్ధి సుఖం చేయవా గురుబుద్ధి విశేష పరబుద్ధి వినాశక అన్నారు. స్వబుద్ధిగా ఆయన ఆ గుళ్ళోకి వెళ్తున్నాడు కాబట్టి నేను ఆ గుళ్ళోకి వెళ్ళాలన్న ఆలోచన మానుకుని సరైన గురువు కోసం అన్వేషించడం, గురువుకి శిష్యుడు దొరకడం కష్టమే, శిష్యుడికి గురువు సరైన గురువు దొరకడం కూడా కష్టమే. కాబట్టి ఈ ఏ సరైనటువంటి ఆధ్యాత్మికంగా నీకు చెప్పగలిగినటువంటి గురువుల్ని కనుక ఎంచుకుని వాళ్ళ ద్వారా అనుసరించాలి. గురువులో తప్పులు వెతకకుండా గురువు ఏం చేస్తుంటాడు విడి సమయాల్లో, గురువు యొక్క దురలవాట్లు ఏంటి, ఇవన్నీ కూడా సహజమైనటువంటి. ఇప్పుడు ఏమిటంటే అయ్యప్ప డివోటీస్గా ఉన్నప్పుడు ఈ అయ్యప్ప మాలలు వేసుకుంటారు ప్రత్యేకంగా, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి వాడు వేరే కొంప ఒక రూమ్ పెట్టేసుకుని వాడికి అమ్మ స్వామి, అయ్య స్వామి, కొడుకు స్వామి, వీళ్ళ బొంద స్వామి అని చెప్పేసి చేసుకుంటూ వీళ్ళు చేయవలసిన అకృత్యాలన్నీ చేస్తూనే ఉంటారు. అది కాదు, ఆ 40 రోజులు అయిపోతే రాక్షసులు అయిపోతారు మళ్ళీ. అప్పుడు మాత్రం 3 బొట్లు పెట్టుకుని ఇవన్నీ. ఎందుకంటే నేను ఎంత కసిగా చెప్తున్నానంటే 28 సంవత్సరాలు నేను అవిచ్ఛిన్నంగా ఏమాత్రం ఆటంకం లేకుండా శబరిమలైకి వెళ్ళి రాగలిగాను. అయితే ఇవన్నీ ఎంతోమంది ఎన్ని రకాల వ్యక్తులు, పోలీస్ ఆఫీసర్స్ కానీ నాతో పాటు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత ఎడ్యుకేటెడ్గా, వాళ్ళు ఎంత డీసెంట్గా ఉన్నారో, వాళ్ళు ఇప్పటికీ స్టిల్ వాళ్ళు నేను మానేసి 7 సంవత్సరాల పైన వాళ్ళు అయ్యప్ప పూజలు మానేసి కూడా even they are in touch with me even today. కాబట్టి గురువు ఈ ఎందుకు చెప్తున్నానంటే అక్కడ 3 సంవత్సరాలు ఉండేటప్పటికల్లా ఈ నల్లగుడ్డ మీద ఎర్రగుడ్డ ఒకటి నడు ఎర్ర నల్ల దోత ఎర్రగుడ్డ ఎర్ర దోత కట్టుకుని కాషాయ దోత కట్టుకుని దానికి నల్లగుడ్డ నడుంగు కట్టుకుని వీడు గురువు అయిపోతాడు. గురువు ఏ గురువు ఇట్రా. ఈ గురువు అనే పదాన్ని ఎంత అపభ్రంశం చేస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి పదం. గురువుని అపభ్రంశం చేసినప్పుడు వాడి జీవితంలో ఎదిగి రావటం అనేది ఇది 28 సార్లు నుంచి నాకన్నా 50 సార్లు వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా ఎవడు ప్రాస్పర్ అవ్వడం అనేది చాలా కష్టం. టైంపాస్కి వెళ్ళవలసిందే కానీ మిగతా పెద్ద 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 వాళ్ళు విఐపీలు సినిమా యాక్టర్తో సహా వెళ్ళేవాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు వెళ్ళొస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ అట్లా ప్రవర్తిస్తున్నారా? లేదే. మామూలు వాళ్ళు ఇక్కడి నుంచి నడిచిపోయామండి. ఎందుకు? ఎవరు చెప్పారు నీకు నడిచిపోమని? అక్కడ 7 వీటిల్లో డోలీల్లో వెళ్లకుండా అక్కడ చక్కగా ఆ పంబ దగ్గర నుంచి 7 కిలోమీటర్లు హాయిగా నడుచుకుంటూ ఇరుముడి కింద పెట్టి మాట్లాడితే ఏదో అడ్డమైన గడ్డి తింటూ మళ్ళీ ఇరుముడి ఎత్తుకోవడం వెళ్ళడం చేయటం. నేను ఎప్పుడు నెవర్ ఈవెన్ తిరుపతి మెట్లెక్కినా కూడా శబరిమల వెళ్ళినా కూడా టోటల్గా ఒకటే కాన్సన్ట్రేషన్తో వెళ్ళటం జరిగేది. అందుకని కొన్ని కొన్ని ఇలాంటివైనా మీ గురువు అనుకునే వాళ్ళ దగ్గర గురుస్వామి అని ఎగతాళిగా లేకుండా నేర్చుకోండి, బాగుపడండి. ఎందుకంటే కాలం మీది ఇప్పుడు రాబోయేది, అనుసరించండి, సరైన ఫలితాలు పొందండి. All the best.
Right, thank you గురువు గారు, మా ప్రేక్షకులకు చక్కటి సలహాలు సూచనలు ఇచ్చారు. Thank you so much అండి. మరి ఇది ఇవాల్టి కాలం పరిష్కార కార్యక్రమం. చూస్తూనే ఉండండి రాజ్ న్యూస్.